Hi, welcome to my channel. ఈరోజు బంగాళాదుంపతో తెల్ల జుట్టును నల్లగా ఎలా మార్చుకోవాలో తెలుసుకుందాం. సాధారణంగా జుట్టు తెల్లబడే సమస్య నలభై ఏళ్ళ తర్వాత కనిపిస్తుంది. కానీ ఈ రోజుల్లో గ్రే హెయిర్ సమస్య పెద్దలకు మాత్రమే కాదు, చిన్నపిల్లలకు కూడా నెరిసిన జుట్టు సమస్యలతో బాధపడుతున్నారు. మారుతున్న వాతావరణం, సరైన పోషకాహారం తీసుకోకపోవడం, అనారోగ్యకరమైన జీవనశైలి కారణంగా చాలామందిలో ఈ సమస్య ఇరవై నుంచి ముప్పై ఏళ్ళకే మొదలవుతుంది. చిన్న వయసులోనే జుట్టు తెల్లబడడం వలన చిన్న వయసులోనే వారంతా చాలా పెద్దవారిలా కనిపిస్తున్నారు. ఇది వారి ఆత్మవిశ్వా విశ్వాసాన్ని కూడా దెబ్బతీస్తుంది. చాలామంది హెయిర్ కలర్ డైలు యూజ్ చేస్తూ ఉంటారు, కానీ అదంతా కూడా శాశ్వత పరిష్కారం కాదు. నెరిసిన జుట్టుకు ఆలు తొక్కను ఉపయోగించడం వల్ల తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. బంగాళాదుంప తెల్ల జుట్టుకు శాశ్వత పరిష్కారాన్ని అందిస్తుంది. వినడానికి ఆశ్చర్యకరంగా ఉన్న ఇది నిజం. బంగాళాదుంపల తొక్కల నుండి తీసిన నీటిలో మెగ్నీషియం, పొటాషియం, నియాసిన్, కాల్షియం, రాగి, జింక్, ఐరన్ వంటివి జుట్టు రాలడం, జుట్టు నెరిసిపోకుండా చేయడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇది ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఇందుకోసం ముందుగా ఐదారు బంగ్ పెద్ద బంగాళాదుంపలను తీసుకొని తొక్కలను బా నీళ్ళల్లో బాగా ఉడకబెట్టి ఆ నీరు గంజిలాగా అయ్యే వరకు మరిగించి చల్లారిన తర్వాత ఆ నీటిని వడగట్టి తొక్కలు తీసి లిక్విడ్ని వేరొక బౌల్లో తీసుకోండి. హెయిర్ వాష్ చేసి కండిషన్ చేసి కండిషన్ చేసి తర్వాత ఈ లిక్విడ్ని తలకు బాగా అప్లై చేయాలి. జాగ్రత్తగా జుట్టంతా తడిసేటట్టుగా తల జుట్టుకు పూర్తిగా పట్టించాలి. సుమారు అరగంట పాటు అలాగే వదిలేయాలి. ఆ తర్వాత శుభ్రమైన నీటితో తలస్నానం చేయాలి. ఇలా వారానికి రెండు సార్లు చేయాలి. ఈ మిశ్రమం జుట్టుకి పట్టించడం వల్ల జుట్టుకు పిగ్మెంటేషన్ ఇస్తుంది. దీంతో తెల్ల జుట్టు నల్లబడ్డమే కాకుండా తెల్ల జుట్టు తిరిగి రాకుండా చేస్తుంది. Thank you friends, thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to my channel. Thank you friends.